ఎవరి వాటర్ మాచర్ల రూరల్ మండలంలో ఉన్న గ్రామాలు ఏంటి, ఆ గ్రామంలో ఒక్కొక్క గ్రామంలో ఎవరెవరు ఉన్నారు వాటర్లు, మాచర్ల అర్బన్లో ఉన్న వాటర్లు ఎవరు, లేదా విజయపూర్ సౌత్లో ఉన్న వాటర్లు ఎవరు, ఈ వాటర్లు మనం గుర్తించాలి. ఇది చాలా కీలకమైన అంశం. గుర్తించడమే కాకుండా ఒక్కో వాటర్ని ఎన్నికలు జరిగేసరికి కనీసం 4-5 సార్లు టచ్ చేయాలి. ఆయన ఇసుకుంటారు, ఎన్నిసార్లు వస్తున్నావు ఏంటా అన్నాడు. మనకున్న శక్తి అది ఒకటే. అవతల అభ్యర్థి రాజకీయ బలం ఉంటుంది, వాళ్ళకి కుల బలం ఉంటుంది, ధన బలం ఉంటుంది, రకరకాల బలాలు ఉంటాయి. మనకున్న బలం ఏంటి? మన కార్యకర్తల బలం మాత్రమే. అందుకని రేపు 16వ తారీఖులో 17వ తారీఖులో పాంప్లెట్లు వస్తాయి. ఫస్ట్ పాంప్లెట్ 2-3 వస్తాయి. మొదటిది 15 16 కానీ అలా పంపిస్తాం. అట్లాగే బ్యానర్లు వస్తాయి, ఒక్కో మండలానికి ఒక 10 బ్యానర్లు, తర్వాత పోస్టర్లు అవన్నీ కూడా వస్తాయి. కాబట్టి మొట్టమొదటి పాంప్లెట్ రాగానే ఎలాగో రేపు 2 రోజులు పండగ వస్తుంది కాబట్టి మనం ఈ వాటర్ల దగ్గరికి వెళ్ళాలి. ఫస్ట్ విజిట్ చేయాలి. అది ప్రతి మండలంలో కూడా జరగాలి. ఆ రకంగా ఈ ఏర్పడిన కమిటీలు ప్రణాళికని రూపొందించుకోవాలి. ఇది చాలా కీలకమైనటువంటి అంశం. వాటర్లు కూర్చోవాలి, వెళ్ళి గప్పులు కాగితం ఇచ్చి రావటం కాదు. వాళ్ళతో కాసేపు, వాళ్ళ టైం కనుక ఉంటే వాళ్ళతో కాసేపు మాట్లాడాలి. మన గురించి పీడిఎఫ్ గురించి చెప్పాలి, మన అభ్యర్థి గురించి చెప్పాలి. ఆ విధంగా మన వాళ్ళకి ఆ ఇంప్రెషన్ కలగజేస్తేనే, ఎందుకంటే అవతల మనం రాజకీయ పార్టీ ప్రతినిధిని ఎన్నుకుంటున్నాం, ఎదుర్కోబోతున్నాం. ఆయన ఎదుర్కోవాలంటే మన పద్ధతిలో మనం పనిచేయాల్సినటువంటి అవసరం. కాబట్టి మొదటిది సమన్వయ కమిటీలు, రెండో అంశం మనం ఈ వాటర్లను అధ్యయనం చేయటం, ఆ వాటర్లని కలవటం, ఇది కీలకమైనటువంటి కర్తవ్యం. 4 సార్లన్నా మనం ఎన్నికల లోపు కలవాల్సి ఉంది. మూడో అంశం మీడియాను వాడుకోవాలి. మనం అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వలేం పేపర్లో, పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు. కానీ మనం ఎక్కడ సమావేశాలు పెట్టి, ఉదాహరణకు రేపు కారంపూడి మండలంలో మీటింగ్ పెట్టారు, ఆ మీటింగ్ సారాంశాన్ని పేపర్లకు ఇవ్వటం, పేపర్లో రాసి ఇవ్వటం, ఫోటోలు రాసి ఇవ్వటం. ఇప్పుడు ఈరోజు ఈ సమావేశం జరుగుతుంది, ఈ సమావేశం యొక్క వివరాలు కూడా ఫోటోలు పేపర్లకు పంపడం, పేపర్ల ద్వారా ప్రజలు చేరువ కావాలి. వాళ్ళు వేస్తే కొన్ని పేపర్లు వేయొచ్చు, కొన్ని పేపర్లు వేయకపోవచ్చు, ఎన్ని ఫంక్షన్ ఉంటుంది. కానీ ఎన్నికలు కాబట్టి ప్రతి పేపర్ ఎంతో కొంత వేయటానికి అవకాశం. ఇప్పటికీ పేపర్లు చదివేవాళ్ళు గణనీయమైన సంఖ్యలో. కాబట్టి ఇది మూడో అంశం. నాలుగో అంశం సోషల్ మీడియాను ఉపయోగించి.
ఈరోజు సోషల్ మీడియా ప్రాముఖ్యత మీ అందరికీ తెలుసు. ప్రతి వాళ్ళ చేతుల్లో కూడా ఫోన్ ఉంది. మన సోషల్ మీడియాకు సంబంధించి పోస్టర్లు కానీ వీడియోలు కానీ ఇవన్నీ ఎన్నికల దాకా మీకు తయారు చేసి పంపుతాం. మనం సోషల్ మీడియా మీకును పెడతాం. ఆ వచ్చిన వాటిని మీరు మనం ఎవరైతే ఓటర్లు అనుకున్నామో వాళ్ళకి అందేలాగా చేయాల్సి ఉంటుంది. మన గ్రూప్స్ మనకు తెలిసిన గ్రూప్సే కాకుండా ఉదాహరణ కారంపూడి మండలంలో 700 మంది ఓటర్లు ఉన్నారు. ఆ ఓటర్లు మనం నెంబర్లు సేకరించాలి, వాళ్ళని 1-2 గ్రూపులుగా చేయాలి, మన వాటిని వాళ్ళకి పంపుతూ ఉండాలి. ఇది ఎఫెక్టివ్గా జరగాలి. సోషల్ మీడియాని మనం ఎంత ఎఫెక్టివ్గా ఉపయోగిస్తే ఈరోజు అది కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే మనం జనరల్ ఎలక్షన్లో కూడా ఈరోజు సోషల్ మీడియా ఇంపాక్ట్ మీరు చూస్తూ ఉన్నారు. అలాగే చివరి అంశం ఏంటంటే నేను చెప్పదలుచుకుంది, ఈ ఎన్నికల్లో ఒక ప్రధాన రాజకీయ పార్టీ అధికారంలో ఉన్న పార్టీకి మన పీడిఎఫ్కి పోటీ జరగబోతాం. బహుశా పోటీ మా ఇద్దరి మధ్య ఉంది. అటువైపు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, ఇటువైపు మీ అభ్యర్థి, వీళ్ళిద్దరికీ పోటీ జరిగింది. మిగిలిన వాళ్ళు కొంతమంది పోటీ చేసినా వాళ్ళు పెద్ద ప్రభావాన్ని చూపించే స్థితిలో ఉండరు. అట ఇట. కాబట్టి అవతల అభ్యర్థి రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నారు, అదన్నారు, ఇదే వాటి గురించి మనం వరి కావాల్సిన అవసరం లేదు. పార్టీల అభ్యర్థులు మనం చాలాసార్లు ఓడించాం, ఎవరైనా ఓడిపోతారు. లాస్ట్ టైం వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు 3 సీట్లు తెలుగుదేశం గెలిచింది కదా, బ్రాకెట్ సి. కాబట్టి అధికారంలో ఉన్నంత మాత్రాన్ని గెలవాలని రూల్ ఏమీ లేదు. కాబట్టి మనం దాన్ని ఆలోచన చేయకుండా మనకి ఓటర్లో ఆదరణ ఉంది, ప్రజల్లో ఆదరణ ఉంది, మనం అభిమానించేటటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళని గుర్తించి మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. నేను 2 జిల్లాల్లో చాలా చోట్లకి వెళ్ళొచ్చాను. ఎక్కడికి వెళ్ళినా సరే సాధారణ వాటర్, సాధారణ వాటర్, ఈ మాట మళ్ళీ మాట్లాడు, సాధారణ వాటర్ వాళ్ళే ఎక్కువ గెలుపోవటం నిర్ణయించింది. సాధారణ ఓటర్లు మనం ఓట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు, ఎంతో అభిమానాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా కానీ రాత్రి నేను విజయవాడ బుక్ ఎగ్జిబిషన్లో 3 గంటలు ఉన్నాను. మా ఈవినింగ్ 5 to 8 అక్కడే ఉన్నాను నేను. కనీసం 300 మంది నాతో మాట్లాడారు. వాళ్ళు నిజాయితీగానే ప్రేమతోనే మీకు తప్పనిసరిగా ఓట్లు వేస్తామని చెప్పేసి 300 200 మంది అన్నా నేను అడగకుండానే చెప్పాను. ఆ రకమైన ఆదరణ మనకు ఉంది. కావాల్సిందల్లా మనం వాళ్ళని టచ్ చేయటం, వాళ్ళతో మాట్లాడటం, వాళ్ళని స్పందింపజేయటం, ఆ పని మాచర్ల ప్రాంతంలో ఉన్న మీరందరూ చేయాలని చెప్పేసి నేను హృదయపూర్వకంగా కోరుకుంటూ, నేను గెలవటం అంటే కేఎస్ లక్ష్మణరావు అనే వ్యక్తి గెలవటం కాదు, ఏదో అక్కడ ఎమ్మెల్సీ అవుతాం, ఏదో వ్యక్తి ద్వారా అక్కడ పీడిఎఫ్ గెలవటం, పీడిఎఫ్ గెలవటం అంటే ప్రజాస్వామ్య విలువలు గెలవటం, రాజ్యాంగ విలువలు గెలవటం, ప్రజల యొక్క వాయిస్ గెలవటం అనేది మీరందరూ మైండ్లో ఉంచుకుంటే మనం ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు.